ఇదెవరో చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి మాత్రమే చేయగలిగే పని. అందరికీ ఇలా చెప్పే ముందు ఒకసారి మీ డాడీని కనుక్కో అని సలహా ఇచ్చింది. అవును దీపిక, మా డాడీ చెప్తుంటే విన్నాను. ధనుంజయ్తో పెట్టుకుని ప్రశాంతంగా ఉన్న మనిషి ఇంతవరకు ఈ సిటీలోనే లేరు. సో నాకు తెలిసి ఇది సాల్వ్ చేసింది మీ డాడీ అయ్యుండరు అంది ఇంకొక అమ్మాయి. వాళ్ళందరూ చెబుతున్న మాటలు విని ఇరిటేట్ అయిన దీపిక, అరే ఊరుకోండే, మా నాన్న గురించి అసలు మీకేం తెలుసే? మా నాన్న తలుచుకుంటే ఆ ధనుంజయ్, రూపేష్ లాంటి వాళ్లను మా ఆఫీస్ ముందు వాచ్మెన్గా కూడా పెట్టగలడు. మీకు నమ్మకం లేకపోతే ఇప్పుడే మీ కళ్ళ ముందే మా డాడ్కి కాల్ చేసి మాట్లాడతాను. మీ చెవులతో మీరే విని నిజం తెలుసుకోండి అని అంటూ తన పర్సులో నుంచి ఫోన్ బయటికి తీసి వాళ్ళ నాన్నకి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. అతను ఫోన్ ఎత్తిన వెంటనే దీపిక స్ట్రైట్గా, డాడ్, మీరు ఈ మ్యాటర్ సాల్వ్ చేయడానికి బయట నుంచి ఎవరి హెల్ప్ అయినా తీసుకున్నారా అని అడిగింది.
దీపిక, నేనెవరి హెల్ప్ అడగగలనమ్మా? నువ్వు అనుకున్నట్టు నాకు హెల్ప్ చేసే మనిషి ఉంటే పొద్దున్నే ఈ ప్రాబ్లం సాల్వ్ చేసేవాణ్ణి. అంతేగాని రూపేష్ రూమ్కి వెళ్ళాలి అన్న మాట ఎందుకు చెప్తాను? నాకు మాత్రం నీ మీద ప్రేమ ఉండదా?
అని అన్నాడు. తన తండ్రి మాటలు అందరూ వినడంతో ఇంతవరకు తన ఫ్రెండ్స్కి తెలియని విషయం కూడా ఇప్పుడు అందరికీ తెలిసిందని ఫీల్ అయింది దీపిక. ఇంకా ఏం చెప్తాడోనని భయపడి Deepika phone loud speaker off చేసి అందరికీ దూరంగా వెళ్ళి, అయితే మీరు నిజంగా ఎవరి హెల్ప్ అడగలేదా డాడీ అని మళ్ళీ అడిగింది.
అరే ఎన్నిసార్లు చెప్పాలి? కన్న కూతుర్ని ఎవరితోనో పడుకోమనే కసాయి తండ్రిని అనుకున్నావా?
అని అనడంతో దీపిక గట్టిగా ఒక్కసారి ఊపిరి పీల్చుకుని తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, డాడీ ప్లీజ్, మీరు పదే పదే ఈ మాట అనడం ఆపండి. మీరన్న మాటల వల్ల నా పరువు పోయింది. నా ఫ్రెండ్స్ అందరూ మీరు మాట్లాడిందంతా విన్నారు అని అంది ఏడుపు గొంతుతో.
వాట్, నీ ఫ్రెండ్స్ అంతా విన్నారా? నీకేమైనా బుద్ధుందా? నీకు బుర్ర లేదని తెలుసు, కనీసం కామన్ సెన్స్ కూడా లేకుంటే ఎలా? ఇలాంటి విషయాలు మాట్లాడేటప్పుడు ఎవరైనా లౌడ్ స్పీకర్ ఆన్ చేస్తారా? ఒకవేళ చేస్తే ముందుగా ఇన్ఫార్మ్ చేయాలి కదా. నీకు కామన్ సెన్స్ లేక ఇప్పుడు అందరికీ తెలిసిందని బాధపడితే ఎలా?
అని అవతల వైపు నుంచి దీపికకు చీవాట్లు పెట్టాడు. చెప్పలేదు, మిస్టేక్ జరిగింది. అయితే ఇప్పుడేం చేయమంటారు? వెళ్ళి ఎదురుగా ఉన్న పూల్లో దూకేనా అంది దీపిక కోపంగా. దీపిక డిస్టర్బ్ అయి ఉందని అర్థమైన ఆమె తండ్రి తనను డైవర్ట్ చేయడానికి,
దీపిక, బై ఛాన్స్ నిన్న నువ్వు చెప్పిన మీ ఫ్రెండ్ రాహుల్ ఏమన్నా హెల్ప్ చేశాడేమో కనుక్కో
అన్నాడు. తన తండ్రి మాటలు విన్న తర్వాత తను రాహుల్కి కాల్ చేసిన విషయం గుర్తొచ్చిన దీపిక, రాహుల్ హెల్ప్ చేసుంటాడా అని తనని తాను క్వశ్చన్ చేసుకున్నట్టుగా బయటకంది.
అవును దీపిక, తనే హెల్ప్ చేసుంటాడు. ఫస్ట్ నీ ఫ్రెండ్కి thanks చెప్పు. ఈ లైఫ్లో అతను చేసిన మేలు నేను మర్చిపోలేనని, ఎటువంటి పరిస్థితుల్లో తనకు నా హెల్ప్ కావాల్సి వచ్చినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని కూడా చెప్పు
అని ఎంతో గంభీరంగా అన్నాడు. సరేలే, అతన్ని కలిసినప్పుడు తప్పకుండా చెప్తాను అని ఫోన్ కట్ చేసే టైంకి,
దీపిక ఒక్క నిమిషం.
మనకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరో కానీ వాళ్ళకి ఖచ్చితంగా చక్రవర్తి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేత చక్రవర్తితో పరిచయం ఉండే ఉంటుంది. ఎందుకంటే ఈ హోల్ సిటీలో ధనుంజయ్ని కంట్రోల్ చేయగలిగేది కేవలం చక్రవర్తి మాత్రమే. అలాంటి చక్రవర్తితో కనెక్షన్ ఉన్నవారు సామాన్యులైతే కారు
అని చెప్పి ఫోన్ పెట్టేశాడు దీపిక తండ్రి. తండ్రితో మాట్లాడి తిరిగిన దీపిక తన వైపే పరీక్షగా చూస్తున్న తన ఫ్రెండ్స్ని చూసి ఏ క్వశ్చన్ అడుగుతారో, ఎలా సమాధానం చెప్పాలో అర్థం కాక దిగులు పడింది. తన తొందరపాటుతనం వల్ల అనవసరంగా విషయం ఇంతవరకు తెచ్చుకున్నందుకు బాధపడుతూ ఈ ఆక్వర్డ్ సిచ్యువేషన్ నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తూ తన వైపే చూస్తున్న రేఖతో, రేఖ, నన్ను ఈ సిచ్యువేషన్ నుంచి కాపాడింది ఎవరై ఉంటారు అని అమాయకంగా అడిగింది. సడన్గా దీపిక తన నా క్వశ్చన్ వేయడంతో సమాధానం తెలియని రేఖ తడబడింది. ఇప్పటి వరకు ఆలోచించుకుని మాట్లాడవే అని అంటే వినకుండా అనవసరంగా తలనొప్పి తీసుకొచ్చింది కాకుండా ఇప్పుడు చూడు ఎలా అడుగుతుందో, దీని యాక్షన్ తగలట్టా అని దీపికను లోలోపలే తిట్టుకుంది. తన వైపు చూస్తున్న అందరికీ ఏం చెప్పాలో అర్థం కాని రేఖ. చాలాసేపట్నుంచి దీపిక ప్రవర్తన గమనిస్తున్న కిషోర్ ఆమె స్టబ్బోర్న్ నేచర్ చూసి తనలో తానే చిన్నగా నవ్వుకుని జరగబోయే డ్రామా చూడ్డానికి రెడీ అయ్యాడు. అయ్యో దీపిక, నాకు తెలిసిన వాళ్ళెవరికీ అంత సీన్ లేదు కాబట్టి ఈ విషయంలో నేను హెల్ప్ చెయ్యలేదు అని తన పరిస్థితి స్పష్టంగా వివరించింది రేఖ. ఓ అవునా అని దీపిక డిసప్పాయింట్ అయ్యింది. అవును దీపిక, నిజం, నా మీద ప్రామిస్ వేసి మరీ చెప్తున్నాను, దీనికి నాకు ఏ సంబంధం లేదు అన్న రేఖ మీద నుంచి దీపిక తన దృష్టిని మానసి మీద వందనల వైపు తిప్పింది. వందన, ఒకవేళ నువ్వేమైనా అన్న తన మాటలు పూర్తి కాకముందే రియాక్ట్ అయిన వందన, దీపిక, ఈ మ్యాటర్ గురించి నాకస్సలు ఐడియా లేదు. ఇలా ధనుంజయ్ కొడుకుతో ఇష్యూ జరిగిందని చెప్పిన మరుసటి నిమిషం ఇంట్లో వాళ్ళు ఈ మ్యాటర్కి తెలియనంత దూరంగా ఉండమని చెప్పారు. స్వయానా చీఫ్ మినిస్టర్ కూడా ధనుంజయ్ని ఏమీ చెయ్యలేడని చాలా క్లియర్గా చెప్పేశాడు మా అంకుల్ అని అంది. తనకు హెల్ప్ చేసింది తన ఫ్రెండ్స్ ఎవ్వరూ కాదు అని తెలుసుకున్న దీపిక చివరి ఆశగా రవి వైపు చూసి, రవి, ఈ విషయంలో నువ్వేమన్నా హెల్ప్ చేశావా అని అడిగింది. అసలు ఇంతకీ తనకు హెల్ప్ చేసింది ఎవరో తెలియని కన్ఫ్యూజన్లో ఉన్న దీపిక నో అని తల ఊపిన రవి విక్కీ వైపు చూశాడు. హలో సార్, ఎవర్ని చూస్తున్నారు? మీ అందరి వల్ల ఏమీ కానప్పుడు నేనెలా చేయగలనురా? నాకు కానీ తేజకు కానీ ఇప్పుడే కాదు, రాబోయే వంద సంవత్సరాల్లో కూడా ధనుంజయ్ని ఎదిరించేంత సీన్ లేదు, సారీ బ్రో అన్నాడు విక్కీ. ఇంకక్కడ మిగిలిన కిషోర్ వైపు అందరి కళ్ళు తిరిగాయి. కానీ కిషోర్కి అంత సీన్ ఉందా అన్న డౌట్తో అతన్ని డైరెక్ట్గా క్వశ్చన్ అడగడానికి ఎవ్వరూ ధైర్యం చెయ్యలేదు. దీపిక కూడా కిషోర్ తనకి హెల్ప్ చేశాడంటే నమ్మబుద్ధి కాలేదు. కాబట్టి అతన్ని అడగాలా వద్దా అన్న కన్ఫ్యూజన్లో అతని వైపే చూస్తూ నిలబడింది.
దీపిక అడిగే ఏ క్వశ్చన్కి సమాధానం చెప్పడం ఇష్టంలేని కిషోర్ మాత్రం అసలు అక్కడ జరిగేదానికి తనకు సంబంధం లేదన్నట్టు కామ్గా తలదించుకుని ఫుడ్ తింటూ ఉన్నాడు. కిషోర్ వైపు కాసేపు పరిశీలనగా చూసిన దీపిక, ఓ my God, తెలిసిపోయింది! ధనుంజయ్ లాంటి వాడి చేత మా డాడీకి సారీ చెప్పించి నన్ను సేవ్ చేసిందెవరో నాకు తెలిసిపోయింది, యాహూ, నాకు తెలిసిపోయింది అని ఎగ్జైటింగ్గా అరిచిన దీపిక వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు. చికెన్ పీస్ నోట్లో పెట్టుకుంటున్న కిషోర్ ఆమె అరుపులకి ఒక్కసారిగా ఆగి ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.